కార్యక్రమాలను నిర్వర్తించడం జరుగుతోంది. అందులో భాగంగా ఈరోజు మొదటగా హైదరాబాద్ నాంపల్లిలో ఉన్నటువంటి bjp రాష్ట్ర కార్యాలయంలో election management committee convener Laxman గారి అధ్యక్షతన మరియు రాష్ట్ర సంస్థాగత ప్రధాన కార్యదర్శి చంద్రశేఖర్ గారి అధ్యక్షతన మేనిఫెస్టో కమిటీ మీటింగ్ జరిగింది. ఈ కమిటీలో bjp మేనిఫెస్టోలో పొందుపరచ పొందుపరచబోయేటటువంటి అంశాలు, అదేవిధంగా ప్రజల్లోకి మేనిఫెస్టోని బలంగా తీసుకెళ్లేటటువంటి విధానాలపై చర్చించడం జరిగింది. మూడోసారి నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రిగా చేయాలనేటువంటి లక్ష్యంతో ప్రతి లోక్సభ స్థానాన్ని కూడా గెలవాలంటే ఎటువంటి మేనిఫెస్టోని లోక్సభల వారీగా కూడా రూపొందించాలనేటువంటి అంశంపైన చర్చించడం జరిగింది. ఈ సమావేశంలో bjp జాతీయ కార్యవర్గ సభ్యులు గరికపాటి మోహన్ రావు గారు, మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు గారు, ఎస్సీ మోర్చా జాతీయ కార్యదర్శి ఎస్ కుమార్ గారు, bjp రాష్ట్ర కార్యదర్శి మాధవి గారు మరియు వైఎల్ శ్రీనివాస్ గారు, ఇంకా మేనిఫెస్టో కమిటీకి సంబంధించినటువంటి ఇతర నాయకులు పాల్గొనడం జరిగింది. ఇక రెండవ ముఖ్యమైనటువంటి సమావేశం నాగర్ కర్నూల్ పార్లమెంట్. ఇది రిజర్వ్డ్ స్థానమైనటువంటి ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించినటువంటి నాగర్ కర్నూల్ పార్లమెంటు స్థానాన్ని కూడా కైవసం చేసుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఇవాళ bjp నాగర్ కర్నూల్ పార్లమెంటు సమన్వయ కమిటీ సమావేశం జరగడం జరిగింది.
ఆగనా ఓకేనా
అయితే అక్కడ bjp జాతీయ ప్రధాన కార్య సహ ప్రధాన కార్యదర్శి శివప్రకాష్ గారు అధ్యక్షత వహించారు ఈ కార్యక్రమానికి.
బ్రో, ఇది గోలే వస్తలేదు బ్రో మాకు ఆప్షన్ ఇక్కడ.
లోక్సభ ఎన్నికల్లో నాగర్ కర్నూల్ పార్లమెంటు స్థానం గెలుచుకునే దిశగా భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఆ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి నాయకులను, కార్యకర్తలను అందరినీ కూడా సమన్వయం
ఇట్లా ఫేస్బుక్లో వస్తుంది కానీ ఇది వస్తలేదు. ఒక్క నిమిషం వస్తా మీదికి.
చేసి అటు ముందుకు వాళ్ళని
చేసి నాగర్ దిశగా లోక్సభ ఎన్నికల్లో నాగర్ కర్నూలు
ఇట్లా ఫేస్బుక్లో వస్తుంది కానీ ఇది బ్రో వస్తున్నా మీదికి.
ఉత్సాహపరిచి ఖచ్చితంగా
పార్లమెంటు స్థానం ఆ స్థానం
ఒక్క నిమిషం వస్తా మీదికి.
గెలుచుకునే దిశగా భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఆ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి నాయకులను, కార్యకర్తలందరినీ కూడా సమన్వయం చేసి అటు దిశగా లోక్సభ ఎన్నికల్లో
గెలుచుకోవాలనేటువంటి ఉద్దేశంతో శివప్రకాష్ గారు కార్యకర్తలకు దిశానిర్దేశం చేయడం జరిగింది. అయితే ఈ సమావేశంలో నాగర్ కర్నూలు ఎంపీ అభ్యర్థి భరత్ గారు దిశగా bjp రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఉత్సాహపరిచారు.
ఇట్లా ఫేస్బుక్లో వస్తుంది కానీ ఇది బ్రో వస్తున్నా మీదికి.
పార్లమెంటు
జిల్లా
ఒక్క నిమిషం వస్తా మీదికి.
అధ్యక్షులు bjp రాష్ట్ర జనతా పార్టీ గారు కార్యకర్తలకు దిశానిర్దేశం చేయడం జరిగింది.
ఉద్దేశంతో ఆచార్య గారు మరియు పార్లమెంటు జిల్లా ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలందరినీ కూడా సమన్వయం చేసి అటు దిశగా లోక్సభ ఎన్నికల్లో
అయితే ఈ సమావేశంలో నాగర్ కర్నూలు ఎంపీ అభ్యర్థి భరత్ గారు దిశగా bjp రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పార్లమెంటు హైదరాబాద్ పార్లమెంటు పరిధిలో ఈరోజు సాయంత్రం ఆరు గంటలకు bjp జాతీయ సంస్థాగత సహ ప్రధాన కార్యదర్శి శివప్రకాష్ గారు మరియు ఆర్గనైజింగ్ సెక్రటరీ చంద్రశేఖర్ గారి అధ్యక్షతన
ఇట్లా ఫేస్బుక్లో వస్తుంది కానీ ఇది బ్రో వస్తున్నా మీదికి. ఒక్క నిమిషం వస్తా మీదికి. గోలే వస్తలేదు బ్రో.
బీజేపీ
హైదరాబాద్ నాంపల్లిలో జరగనుంది. అయితే ఈ సమావేశం కూడా పార్లమెంటు సమన్వయ సమావేశమే. ఆ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, పదాధికారులు అందరినీ కూడా సమన్వయపరిచి ఎట్టి పరిస్థితుల్లో కూడా హైదరాబాద్ పార్లమెంటు స్థానాన్ని గెలిపించుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నారు. ఈ కార్యక్రమంలో bjp రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాసం వెంకటేశ్వర్లు గారు, భాగ్యనగర్ మరియు గోల్కొండ జిల్లాల అధ్యక్షులు, ఇతర నాయకులు, ఈ హైదరాబాద్ పార్లమెంటు అభ్యర్థి మాధవీలత గారు కూడా పాల్గొంటారు. ఇక నాలుగో సమావేశం ఈరోజు సాయంత్రం ఆరు గంటలకి మల్కాజ్గిరి పార్లమెంటు సమావేశం మల్కాజ్గిరి పార్లమెంటు అభ్యర్థి ఈటల రాజేందర్ గారి అధ్యక్షతన ఎల్బీ నగర్ శుభం కన్వెన్షన్ హాల్లో జరగనుంది. ఈ కార్యక్రమానికి మేడ్చల్ అర్బన్, మేడ్చల్ రూరల్, అలాగే రంగారెడ్డి అర్బన్, రంగారెడ్డి రూరల్ ఈ నాలుగు జిల్లాలకు సంబంధించినటువంటి అధ్యక్షులు, ఆయా జిల్లాల ప్రధాన అక్కడ ఉన్నటువంటి పదాధికారులు, ప్రధాన నాయకులు, కార్యకర్తలు, అలాగే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాసం వెంకటేశ్వర్లు గారు ఇక్కడ పాల్గొననున్నారు. అయితే ఇది ఎల్బీ నగర్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశం కాబట్టి పూర్తిగా ఆ ఎల్బీ నగర్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి కార్యకర్తలంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని రాబోయేటటువంటి ఎన్నికల్లో మల్కాజ్గిరి లోక్సభను గెలిపించుకునే దిశలో ఎల్బీ నగర్లో నుంచి పెద్ద ఎత్తున మెజారిటీ తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో కార్యకర్తలను ఉత్తేజపరిచేందుకు ఈ కార్యక్రమాన్ని ఈరోజు సాయంకాలం ఆరు గంటలకు శుభం కన్వెన్షన్ హాల్లో నిర్వహించబోతున్నారు.
నా నువ్వు యూఆర్ఎల్ అది వేరే చేసినావు. ఉన్నా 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 మార్చు. Sixteen first U R L U R L U R L
ఇది ఇవాళ telangana రాష్ట్ర శాఖ భారతీయ జనతా పార్టీ సంబంధించినటువంటి ముఖ్య కార్యక్రమాలు. వీటితో పాటు పదిహేడు లోక్సభ నియోజకవర్గాల్లో కూడా అన్ని దిక్కులా కూడా ప్రజాక్షేత్రంలోకి అభ్యర్థులు వెళ్ళి లోక్సభ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా పనిచే పనిచేస్తూ ఉన్నారు. అది రెగ్యులర్గా మీకు అందేటటువంటి సమావేశమే. ఇక ఎల్లుండి రేపు రేపు ఇరవై తొమ్మిదవ తారీఖు శుక్రవారం నాటి షెడ్యూల్ వివరాలు. రేపు ఉదయం భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయం నాంపల్లిలో election management committee convener Laxman గారి అధ్యక్షతన మరియు రాష్ట్ర సంస్థాగత ప్రధాన కార్యదర్శి చంద్రశేఖర్ గారి అధ్యక్షతన ఎలక్షన్ మేనేజ్మెంట్ కమిటీకి సంబంధించినటువంటి అన్ని విభాగాలకు సంబంధించినటువంటి సమావేశం రేపు ఉదయం పదకొండు గంటలకి స్టేట్ ఆఫీస్లో, హైదరాబాద్ నాంపల్లిలోని bjp స్టేట్ ఆఫీస్లో జరగనుంది. దీంట్లో ఎలక్షన్ మేనేజ్మెంట్ కమిటీలో ఉన్నటువంటి అన్ని విభాగాలు, మేనిఫెస్టో కమిటీ కావచ్చు, మీడియా కమిటీ కావచ్చు, అడ్వర్టైజ్మెంట్ కమిటీ కావచ్చు, లిటరేచర్ కమిటీ కావచ్చు, ప్రతి కమిటీకి సంబంధించినటువంటి వాళ్ళు అందరూ పాల్గొనటం జరుగుతుంది. ఆయా కమిటీల పనితీరు ఎలా ఉంది, రేపు పొద్దున లోక్సభ ఎన్నికల్లో ఆయా కమిటీల వల్ల మనము ప్రతి లోక్సభ ఎన్నికల్లో పనిచేసేటటువంటి సబ్ కమిటీలు ఏ విధంగా వేసుకున్నారనేటువంటి అంశాలన్నిటిపైన కూడా రేపు చర్చించబోతారు. అలాగే మధ్యాహ్నం పన్నెండు గంటలకు రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కేంద్ర మంత్రివర్యులు శ్రీ జి కిషన్ రెడ్డి గారు మహబూబ్ నగర్ పార్లమెంట్ మీటింగ్లో పాల్గొనబోతున్నారు. వారు ముఖ్య అతిథిగా మహబూబ్ నగర్ పార్లమెంట్ మీటింగ్లో పాల్గొని మహబూబ్ నగర్ లోక్సభ స్థానాన్ని గెలుచుకునే దిశగా అక్కడ ఉన్నటువంటి నాయకులను కార్యకర్తలందరికీ కూడా దిశానిర్దేశం చేయనున్నారు. దాని తర్వాత మహబూబ్ నగర్లోనే వారు మీడియా సమావేశాన్ని కూడా నిర్వహిస్తారు. అనంతరం మహబూబ్ నగర్ పార్లమెంటుకు సంబంధించినటువంటి ఎలక్షన్ మేనేజ్మెంట్ కమిటీ, సో రాష్ట్రంలో ఉన్నటువంటి ఎలక్షన్ మేనేజ్మెంట్ కమిటీ అన్ని లోక్సభల్లో కూడా లోక్సభ పరిధి ఎలక్షన్ మేనేజ్మెంట్ కమిటీలను ఏర్పాటు చేయడం జరిగింది.
ఏది చదివినావా?
అయితే అక్కడ ఉన్నటువంటి ఆ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఎలక్షన్ మేనేజ్మెంట్ కమిటీ వాళ్ళ సభ్యులందరితో కూడా కిషన్ రెడ్డి గారు మాట్లాడి పర్యవేక్షించబోతున్నారు.
ఈడ ఏ తక్కువ బ్రో.
దాంతోపాటు ఆ మీటింగ్స్ అన్ని అయిపోయిన తర్వాత షాద్ నగర్లో స్థానిక ప్రజాప్రతినిధులు ఇతర పార్టీల నుంచి పెద్ద ఎత్తున bjp లో చేరబోతున్నారు. కాబట్టి షాద్ నగర్లో ఆ పార్టీ చేరికల కార్యక్రమం కూడా కిషన్ రెడ్డి గారి సమక్షంలో జరగనుంది. ఇక రేపటి ఈ కార్యక్రమాల తర్వాత ఇంకొక సంతోషకరమైనటువంటి విషయం, telangana bjp పార్లమెంటు ఎన్నికల ఇన్ఛార్జిగా bjp జాతీయ నాయకులు అభయ్ పటేల్ గారు నియమించబడ్డటువంటి విషయం మీ అందరికి కూడా తెలిసిందే. అయితే అభయ్ పటేల్ గారు ఎల్లుండి అంటే ముప్పయో తారీఖు మార్చి ముప్పయో తారీఖు శనివారం రోజున నాంపల్లిలోని రాష్ట్ర కార్యాలయానికి రాబోతున్నారు. వారు ఆ రోజు నుంచి ఇక్కడ జరగబోయేటటువంటి లోక్సభ స్థానాల్లో మెజారిటీ స్థానాలు గెలుచుకునే దిశగా పార్టీకి వారి సలహాలు, సూచనలు, వారి ప్రోత్సాహంతో పార్టీ కార్యక్రమాలన్నింటినీ కూడా ఇన్ఛార్జిగా పర్యవేక్షించబోతున్నారు. ఇవి భారతీయ జనతా పార్టీ telangana రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రేపు మరి ఇవాళ జరిగినటువంటి కార్యక్రమాలు మరియు రేపు వివిధ పార్లమెంటు పరిధుల్లో జరగబోయేటటువంటి ముఖ్య కార్యక్రమాల వివరాలు. ధన్యవాదాలు.